Anjali T V.
అనగనగా మంగాపురం అనే ఊరిలో శకుంతల, రాఘవయ్య అనే దంపతులుండేవారు. వారి కొడుకు అరుణ్ వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. రోజూ పొలానికి వెళ్ళి కష్టపడుతూ ఉండేవాడు. Anjali ఇంట్లో ఉన్న తన అత్తమామల్ని రోజుకొక రకం కొత్త వంటకం చేసి పెడుతూ ఉంటుంది. అలా ఒకరోజు,
ఏమే శకుంతల, నీకొక విషయం చెప్పాలి. మొన్న మధ్య నేను నా స్నేహితుడింటికి వెళ్ళానని చెప్పాను కదా.
ఆ చెప్పారు, అయితే ఏంటట?
అక్కడ నాకొక ఇబ్బంది వచ్చింది. నా స్నేహితుడి కోడలు ఏదో కొత్త వంటకం చేసిందని ఇద్దరం ఆవురావురమంటూ తిన్నామే. ఒక ముద్దాల నోట్లో పెట్టుకున్నావో లేదో వాంతులు చేసుకునే పరిస్థితి వచ్చిందనుకో. అంత చండాలంగా చేసింది వాడి కోడలు. ఆ విషయంలో మనం ఎంతో అదృష్టవంతులమే. మన కోడలు మనకు మంచిగా వంట చేసి పెడుతోంది. బతికిపోయాం మనం.
ఇక ఆపండి, కోడల్ని పొగిడి పొగిడి మునగ చెట్టెక్కిచ్చేటట్లున్నారే మీరు. మనకు పెళ్ళైన కొత్తలో మీకు నా కూరలే నచ్చేవి, అది గుర్తుపెట్టుకోండి ముందు.
అబ్బబ్బా, మీ ఆడాళ్లకు ముక్కుపైన కోపం అలా తిష్టేసుంటుంది. క్షణంలో కోపం వచ్చేస్తుంది. ఆడాళ్లకు ఆడవాళ్ళు శత్రువులని ఇందుకే అంటారు. కోడల్ని పొగిడితే నీకు నచ్చదు కదా, కుళ్ళు.
ఇదిగోండి, ఇంకోసారి ఇలా మాట్లాడకండి, నన్ను రెచ్చగొట్టకండి చెప్తున్నా. ఆ తర్వాత నా కోపం వచ్చిందంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
నీతో అనవసరంగా గొడవ ఎందుకు గాని కోడల్ని పిలిచి ఈరోజు ఏదో ఒక కొత్త వంటకం చేయించుకోవాలి. అమ్మా Anjali, ఓ Anjali.
అలా రాఘవయ్య పిలవగానే ఇంతలో అక్కడికి టీ తీసుకుని Anjali వస్తుంది. తన అత్తామామలకు టీ ఇచ్చిన తర్వాత రాఘవయ్య వైపు చూస్తూ ఇలా అంటుంది, మావయ్య, ఈరోజు ఏం కూర చేయమంటారు?
సమయానికి భలే అడిగావమ్మా. నేను అదే చెప్దామని ఎదురు చూస్తున్నాను. ఈరోజు కాస్త కొత్తగా ఏదైనా చెయ్యమ్మా. కాస్త కారంగా, కాస్త మసాలా గడుతూ ఎంతో రుచికరంగా ఉండాలి. ఆ వంట రుచి తగలగానే నా నాలుక శివతాండవం ఆడాలి.
అయితే నాలుగు కొసి పొయ్యిలో వేయండి, మంటలో కాలుతూ సలసలమంటూ శివతాండవం చేస్తుంది. అది చూసి మీరు కూడా సంతోషించొచ్చు.
అరే, మీ అత్తయ్య మంచి నవ్వొచ్చే మాట చెప్పిందమ్మా. ఈ మాట అనగానే మనం అలా చూస్తూ ఉండకూడదు, నవ్వుతూ ఉండాలి. ఏది ఓసారి నవ్వమ్మా, నేను కూడా నా ముప్పై రెండు పళ్ళు కనిపించేలా నవ్వుతాను.
చాలు, మీ కుళ్ళు జోకులు ఆపండి. కాస్త కారంగా, కాస్త ఘాటుగా, అంతా కలిపి రుచిగా తినడానికి ఇంకా ఏమేం చెప్తారో చెప్పండి. నోరింది కదా అని ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. నేను కూడా ఇప్పటి వరకు అలా ఏదీ చేయలేదు.
నువ్వు చేయకపోతే ఏంటే, నా కోడలు చేస్తుంది కదా. ఏమ్మా Anjali, చేస్తావు కదా?
అలాగే మావయ్య, మీకు తగినట్లుగానే ఏదైనా చేస్తానులేండి.
చూడమ్మా, అసలే chalikalam. నువ్వు చేసే వంట తినగానే చలి కూడా పారిపోవాలి. అంత వేడిగా చేసి తీసుకురా తల్లి.
అలా రాఘవయ్య చెప్పగానే Anjali వంటగదిలోకి వెళ్తుంది.
వంటగదిలోకి వచ్చిందే కాని ఏం చేయాలో అంజలికి అర్థం కాదు. ఇక వెంటనే కొత్తగా కాస్త ప్రత్యేకంగా వంట చేయడానికి ఏమేం వంట పదార్థాలున్నాయో లేవోనని చూస్తుంది అంజలి. అక్కడ కూడా చాలా వరకు ఉండవు. అయ్యో, అవతల మామయ్య ఏమో అత్తయ్య ముందు నా గురించి గొప్పగా చెప్పారు, రుచిగా కూర చేసి తీసుకురావాలని కోరారు. ఇక్కడ చూస్తే ఏం లేవే. రెండు రోజుల ముందే చెప్పాను ఆయనకి సరుకులు అయిపోయాయని, తీసుకురండి అని. నా మాట వింటే కదా. అలా అంజలి తనలో తాను గొనుక్కుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అరుణ్ ఇంటికొస్తాడు. అరుణ్ణి చూడగానే అంజలికి కోపం చిర్రెత్తుకొచ్చేస్తుంది. తన మొగుణ్ణి కోపంగా చూస్తూ, మీ మగాళ్ళు ఎప్పుడు ఇంతే, పెళ్ళాల మాట ఎప్పుడు వినారని. పెళ్ళాల మాట వింటే ఏ సమస్యలు రావు. అలా వినరు కాబట్టి మీకు ఎక్కడలేని సమస్యలొస్తాయి.
ఏమైంది ఇప్పుడు? ఏం జరిగింది? ఇప్పుడు నీ మాట నేనేం వినలేదో చెప్పు.
ఇంట్లో సరుకులైపోయాయి. రెండు రోజుల ముందే మీకు చెప్పాను, ఇంకా మీరు సరుకులే తీసుకురాలేదు.
సరుకులు తీసుకురావడానికి నా దగ్గర డబ్బులు లేవే, నేనేం చేయను? ఎవరు చూసినా డబ్బులు ఇవ్వడం లేదు. అప్పడిగితే ఏదో వింత జీవిని చూసినట్టు చూసి వెళ్ళిపోతున్నారు.
మీ పరిస్థితి నాకు తెలుసండి, కానీ మావయ్యకు తెలియదు కదా. ఆయనకు రోజు ఏదో ఒక కొత్త రకం వంట చేసి పెట్టాలి. ఈ పూట కూడా ఏదైనా కొత్తగా చేయమని చెప్పారు. తీరా వంటగదిలోకి వచ్చి చూస్తే ఇక్కడంతా ఖాళీగా ఉంది. ఇప్పుడేం చేయాలి నేను?
ఏమే, నన్ను అలా అడిగితే నేనేం చేయను చెప్పు? నా పరిస్థితి కూడా ఆలోచించాలి కదా. నా కష్టం ఆయనకేం తెలుసు? పొలానికి రావడమే మానేశారు. నేను పొద్దున్నే కోడి కూతుకుంటే ముందే లేచి,
అలా అంటూ ఉండగా అరుణ్కు ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కోడి అనగానే పెరట్లో గూట్లో పెట్టిన గుడ్లు గుర్తుకొస్తాయి. ఇక వెంటనే అక్కడికి వెళ్తాడు. ఓ నాలుగు కోడిగుడ్లు తీసుకొస్తాడు. వాటిని తన భార్య అంజలికి ఇస్తాడు.
ఇదిగో ఈ పూటకు దీంతో ఏదో ఒకటి చేసి పెట్టు, నేను రేపు ఎలాగైనా సరుకులు తీసుకొచ్చే పనిలో ఉంటాను.
ఇలా పూట పూటకు చెప్తూ ఉంటే సరిపోదు, వెంటనే ఏదో ఒకటి ఆలోచించండి. అలా అంజలి గద్దించి చెప్పగానే అరుణ్ మౌనంగా తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అంజలి ఆ కోడిగుడ్లతో మంచిగా కూరొండుతుంది. ఆ కూర గుమగుమలు వీధి వరకు వచ్చేస్తాయి. అసలే chalikalam, రాత్రిపూట అలా గుమగుమల వాసన రావడంతో వీధిలో వెళ్తున్న శివయ్య ఆ ఇంట్లోకొస్తాడు.
ఏంటి రాఘవయ్య, మీ ఇంటి నుంచి గుమగుమలు అదిరిపోతున్నాయి. అవునవును, నా కోడలు ఏదో ప్రత్యేకంగా కూర వండుతోందిలే.
ఏ ఈ పాపిష్ట కుక్కలు అలా వాసన తగలగాని ఇంటి ముందుకొచ్చి వాలిపోతూ ఉంటాయి. మొదనష్టపు సచ్చిన కుక్కలు, పాడు కుక్కలు, మోసలి కుక్కలు.
అక్కడ కుక్కలు లేవు కదమ్మా, గుమ్మం దగ్గర కుక్కల అరుపులు ఏవి వినిపించలేదే.
మీకు వినిపించవులే అన్నయ్యా, నాకు కనిపిస్తున్నాయి కదా పందిలాగా బలిసిన కుక్కలు.
ఏవేవ్ పాపం ఆ కుక్కలు బాధపడుతున్నట్లున్నాయి కదే, కాసేపు ఆ తిట్లు ఆపొచ్చు కదా. ఇదిగో శివయ్య, నా భార్య ఎప్పుడు ఇంతే గాని నీకు తెలుసు కదా దాని సంగతి. ఆ తెలుసు తెలుసులే.
అయ్యో అన్నయ్య, chalikalam కదా, ఆ ముసలి కుక్కలు మూలకు చేరి ఉండకుండా ఇదిగో ఇలా ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. శకుంతల అనే మాటలు తననే అని గ్రహించిన శివయ్య అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తాడు. ఇంతలోనే anjali అక్కడికొస్తుంది. మావయ్య, అత్తయ్య, కూర సిద్ధమైపోయింది, ఇక తిందుర్రండి. anjali అలా పిలవగానే శివయ్య వెంటనే వెళ్ళి కంచం తీసుకొచ్చి నిల్చుంటాడు. ఇక శకుంతలకు చెప్పలేనంత కోపం వచ్చేస్తుంది. రాఘవయ్య కల్పించుకొని,
అమ్మా anjali, శివయ్య కూడా ఈరోజు మనతో భోజనం చేస్తాడు. వడ్డించమ్మా, ఆ వడ్డించు.
అలాగే మావయ్య. చిచి, ఈ దిక్కుమాలిన కుక్కల్ని ఎన్ని మాటన్నా వినిపించుకోవడం లేదు, దరిద్రపు కుక్కలు. అలా శకుంతల తిట్టినా కూడా శివయ్య అసలు పట్టించుకోడు. ఇక anjali తన అత్తామామలతో పాటు ఇక anjali తన అత్తామామలతో పాటు శివయ్యకు కూడా వడ్డిస్తుంది. అలాగే తన భర్త అరుణ్కు కూడా భోజనం వడ్డిస్తుంది. అందరూ anjali చేసిన ఎగ్ కర్రీని తింటారు.
ఆహా ఆహాహాహా, అద్భుతంగా ఉందమ్మా. అసలే చలి దంచేస్తోంది. ఈ కోడిగుడ్డు పులుసు అన్నంలో వేసుకొని తింటుంటే చలి ఫట్టుమని అలా పరారైపోతుంది అంతే.
ఏమ్మా, అన్నయ్యకిక చాలంట, ఇంకేం వడ్డించకరు, సరేనా? అలాగే అత్తయ్యా. ఇక ఎగ్ కర్రీని తిని తృప్తిగా ఇంటికి వెళ్ళిన శివయ్య ఊరికే ఉండడు. ఊర్లో ప్రతి ఒక్కరికి anjali చేసిన egg curry గురించి చెప్తాడు. చలికి ఆ egg curry తింటూ ఉంటే చాలా బాగుందని అంటాడు. దీంతో ఊరి జనం చాలామంది శకుంతల ఇంటి ముందుకు చేరుతారు. ఎంతమంది వచ్చారు? ఏం కావాలి మీకు?
అమ్మా శకుంతల, వీళ్ళంతా నీ కోడలు egg curry కోసం వచ్చారు. అవసరమైతే డబ్బులిచ్చైనా సరే anjali చేసే ఎక్కరిని తినాలని చూస్తున్నారు.
కూరాలేదు గీరాలేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. అలా శకుంతల అందర్నీ తిట్టి తరిమేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి anjali వచ్చి నవ్వుతూ, అత్తయ్య, నేను egg curry చేసి అమ్మాలని నిర్ణయించుకున్నాను. ఇంట్లో పరిస్థితి బాలేదు కదా అత్తయ్య, ఆయన సరుకులు తీసుకురాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేనింట్లో ఉండి ఆయన పరిస్థితి చూడలేకపోతున్నాను. అందుకే నాకు ఈ రకంగా అయినా అవకాశం వచ్చింది. దానిని సద్వినియోగం చేసుకుంటానత్తయ్యా. అలాగే అమ్మా, నువ్వు ఏది చెయ్యాలనుకుంటే అది చెయ్యి.
అలా శకుంతల చెప్పగానే anjali చాలా సంతోషిస్తుంది. ఇక అప్పట్నుంచి తన ఇంటి వద్దనే egg curry చేసి అమ్మడం మొదలు పెడుతుంది. చలికాలం కావడంతో చాలామంది వేడివేడిగా ఎగ్ కర్రీని తీసుకుంటారు. అంజలికేమో చాలా డబ్బులొస్తాయి. తన భార్య ఆలోచించిన విధానానికి అరుణ్ చాలా సంతోషిస్తాడు.
anjali, నిజంగా నీలాంటి భార్య ఉంటే ఏ భర్తకి కష్టం రాదే. నువ్వు నిజంగా చాలా గొప్పదానివి. నా కష్టాన్ని చూడలేక మంచి నిర్ణయం తీసుకున్నావు. ఇప్పుడు డబ్బులు సంపాదిస్తూ కుటుంబాన్ని చూసుకుంటున్నావు.
చూడండి, ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. అంటే అర్థమేంటి? చీకటి లేకుండా చేసేదని అర్థం. కుటుంబాన్ని వెలుగులతో నింపేదని అర్థం. నేనుండగా మీకు ఏ కష్టం రానివ్వనండి, రానివ్వను. ప్రతి మగాడి వెనక ఒక ఆడది ఉందని అంటారు. అలాగే నా జీవితం వెనక కూడా మీరే ఉన్నారండి.
హరే, అంతా నువ్వు చేసి నీ విజయాన్ని మాత్రం నాకిచ్చేస్తున్నావు కదే.
నిజమండి, ఆ రోజు మీరు కోడిగుడ్లు తీసిచుండకపోతే నేనలా వండేదాన్నే కాను. ఆ కూర వాసనకి శివయ్య గారు మన ఇంటికి వచ్చేవారే కారు. ఊళ్ళో జనానికి నా కూర రుచి గురించి చెప్పేవారే కాదు. అందుకే ఇదంతా మీ వల్లనే అయ్యిందండి అంటూ anjali తన భర్తని హత్తుకుంటుంది. అరుణ్ కూడా తన భార్య మాటలు విని చాలా సంతోషిస్తాడు. ఇక అప్పటినుంచి వారు ఆ egg curry చేసి అమ్ముతూ బాగా సంపాదిస్తారు. మంచి ఆదాయం పొందుతూ ఏ కష్టం లేకుండా ఆనందంగా బ్రతుకుతారు. కొడుకు కోడల్ని చూసి శకుంతల, రాఘవయ్యలు కూడా సంబరపడిపోతారు. కోడలికి సహాయం చేస్తూ వ్యాపార ఆదాయాన్ని మరింత పెంచుతారు.
అంజలికి పెళ్ళైన తర్వాత తన ఉద్యోగాన్ని మానేసి తన మెట్టినింటికొస్తుంది. వాళ్ళ అత్తగారిది ఒక పల్లెటూరు కావటంతో అక్కడంతా ఆమెకి వింతగా అనిపిస్తూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు anjali భర్త అరుణ్ అంజలితో ఇలా అంటాడు, మనం సరదాగా అలా ఊరు మొత్తం చూసొద్దామా
ఎందుకండి ఇక్కడ ఆవు పేడ తప్ప ఏముంది? ఎక్కడ చూసినా మనుషులు వింతగా ఉన్నారు. మోడర్న్ డ్రెస్ వేసుకుంటే అసలు వింత పురుగును చూసినట్టు చూస్తున్నారు. ఆ చూపులన్నీ నాకు అవసరం లేదు. నేను బయటకు రాను బాబు.
అని అంటుంది anjali. చూడు, ఇక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో ఆ వేషధారణలో నువ్వు ఉన్నావంటే నిన్నెవ్వరూ కూడా ఏ ఉద్దేశంతోనూ చూడరు. నా మాట విను, ఇలా సగం సగం ఒళ్ళు కనిపించే బట్టలు వేసుకోబాకు. మా అమ్మ కూడా నిన్ను అదే అంటుంది, ఇలాంటి బట్టలు వేసుకోవద్దు అని.
నిజానికి నేను పట్టణంలో పెరిగి చదువుకున్నాను. నాకు ఇక్కడ ఇలా ఉంటుందని అసలు తెలీదు. పైగా నా దగ్గర ఇవి తప్ప వేరే బట్టలు లేవు. మరి నేను మీతో పాటు వస్తాను. నాకు డ్రెస్సెస్ ఇప్పిస్తారా? అట్లీస్ట్ శారీస్ అయినా?
తప్పకుండా ఇప్పిస్తాను. నువ్వు ఈ ఒక్కసారికి మా అమ్మ చీర కట్టుకుని నాతో పాటు రా.
అప్పుడు Anjali నాకు శారీ కట్టుకోవటం రాదు అని చెప్పటంతో అరుణ్ మా అమ్మకు వచ్చు అని సమాధానం చెప్తాడు. ఇక అదే విషయాన్ని తన తల్లితో కూడా చెప్తాడు. తల్లి నవ్వుకుంటూ ఆమెను లోపలికి తీసుకుని వెళ్తుంది. కొంత సమయం తర్వాత చాలా అందంగా రెడీ అవుతుంది Anjali. Anjali అరుణ్ దగ్గరికి వస్తుంది.
ఎలా ఉంది? చాలా బాగుంది కదా?
చాలా చాలా బాగుంది Anjali, ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం పద అంటూ తనని బయటకు తీసుకుని వెళ్తాడు. తను బయటకు వెళ్ళినప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటుంది. Anjali చుట్టూ మొత్తం తిరిగి చూస్తూ ఉంటుంది. పల్లెటూరు ఆమెకి చాలా బాగా నచ్చుతుంది. మార్గ మధ్యలో కొందరు ఈ విధంగా అడుగుతూ ఉంటారు
అరుణు, నీ భార్య చాలా అందంగా ఉంది. మొన్న వచ్చినప్పుడు చూశానయ్యా, పొట్టి పొట్టి బట్టలేసుకొని కనబడింది. ఈరోజేమో లక్షణంగా చీర కట్టుకొని చాలా బాగుంది. ఇలాగే పద్ధతిగా ఉండమని చెప్పు. ఇలాగే ఉంటానండి. అప్పుడు నాకు తెలియక అలా చేశాను. మీరెక్కడికి వెళ్తున్నారు? పొలం వెళ్తున్నామమ్మా. నువ్వు కూడా వస్తావా ఏంటి? నేను ఆయన ఇద్దరం వస్తాం.
అని అంటుంది Anjali. ఇక వాళ్ళిద్దరూ కూడా సరదాగా పొలం వెళ్తారు. చుట్టుపక్కలంతా చాలా బాగుంటుంది వాళ్ళిద్దరికీ
ఏమండి, ఇంత పీస్ఫుల్ లైఫ్ని నేను చాలా మిస్ అయ్యాను. పట్నంలో ఇంత పీస్ఫుల్గా ఎక్కడ ఉంటుంది? ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు వాహనాల సౌండ్స్, కలుషితమైన గాలి, అందులోనే ప్రయాణం అవుతూ ఉండాలి. కానీ ఇప్పుడు ఎంత బాగుందో.
అని Anjali అంటుంది. కొంత సమయం తర్వాత అరుణ్ ఆమెను చెరువుల దగ్గరికి తీసుకెళ్తాడు. ఇవే Anjali, మనకి స్వచ్ఛమైన నీరందించే చెరువులు. చుట్టుపక్కల గ్రామాలకి కూడా ఈ చెరువుల నుంచే నీరెళ్తూ ఉంటుంది
అయితే మనకి నీటి కాలుష్యం కూడా లేదు. పట్టణంలో అయితే ఇరవై రూపాయలు పది రూపాయలు పెట్టి వాటర్ బాటిల్స్ కొనుక్కోవాలి.
అని Anjali అంటుంది. ఇక అలాగే సాయంత్రం అవుతుంది. కొందరు గేదెల పాలు తీస్తూ ఉండగా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తాడు అరుణ్.
మనం ప్యాకెట్ పాలు కొనాల్సిన అవసరం లేదు, న్యాచురల్గానే ఉన్నాయి.
మనకిక్కడ అన్నీ న్యాచురల్గానే దొరుకుతాయి Anjali. కూరగాయల పంటలు వేస్తారు. చుట్టుపక్కలంతా కూడా తోటలే ఉంటాయి. అన్నీ మనకి చాలా తక్కువ ధరకే లభిస్తాయి.
ఈ ఊరు నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక నేను ఉద్యోగానికి కూడా వెళ్ళను. మీరే ఉద్యోగం చేయండి. నేను సంతోషంగా ఇక్కడే ఉంటాను.
నువ్వు ఖాళీగా ఉంటావా? ఖాళీగా ఉండటం నీకు ఇష్టం లేదు కదా.
నేనెక్కడ ఖాళీగా ఉంటాను? ఉదయాన్నే నిద్ర లేవాలి, ముగ్గు పెడతాను, అత్తయ్య గారికి కాఫీ కల్పిస్తాను, చకచకా ఇల్లు మొత్తం శుభ్రం చేసి వంట మొత్తం పూర్తి చేసుకొని కాసేపు టీవీ చూస్తాను. ఇంకా చాలా టైం ఉంటుంది కనుక సొంతంగా పంట వేస్తాను.
ఆ మాటలకి అరుణ్ చాలా ఆశ్చర్యపోతాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు నువ్వు ఒక్కరోజు కూడా ఇక్కడ ఉండలేవేమో అనుకున్నాను. ఇప్పుడు చూస్తే నువ్వు మొత్తానికి ఇక్కడ ఉండిపోతానంటున్నావు.
నిజమేనండి, నేను కూడా అలాగే ఉన్నాను. కానీ పల్లెటూరు వాతావరణం చాలా బాగా నచ్చింది. ముక్కు ముక్కును తెలియని వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి నన్ను వరుస పెట్టి అక్కా వదినా అని ప్రేమగా పిలుస్తూ ఉంటే చాలా బాగుంది.
అందుకు అరుణ్ చాలా సంతోషపడతాడు. ఇక ఆమెను తీసుకుని షాపింగ్కి వెళ్ళి తనకి కావాల్సిన బట్టలన్నీ కొనిపెడతాడు. ఇద్దరూ కూడా అక్కడి నుంచి తిరిగి ఇంటికి చేరుకుంటారు.
ఊరు మొత్తం తిరిగి వచ్చారా? అందరూ మీ గురించే చెప్తున్నారు. ఓ నిమిషం ఆగండి, దిష్టి తెస్తాను.
అమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా
నీకేం తెలీదురా, నువ్వుండు.
అంటూ శకుంతల దిష్టి తీస్తుంది. ఆ తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడుస్తుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలు అవుతూ ఉంటుంది సమయం. ఇంకా అంజలి నిద్రపోతూనే ఉంటుంది. అప్పుడు అరుణ్ నిద్రలేచి, ఇది పొద్దున్నే నిద్రలేచి చకచక పనులు చేస్తుందంట, ఇప్పటిదాకా పడుకుంది అని అనుకొని ఆమెను నిద్రలేపే ప్రయత్నం చేస్తాడు. ఇంతలోనే శకుంతల అక్కడికొస్తుంది.
రేయ్ పడుకోనివరా, ఎందుకు తాను నిద్ర లేపుతున్నావు?
ఏంటమ్మా ఇప్పటిదాకా పడుకొనుంటే ఎలా చెప్పు? నువ్విదే అలవాటు చేసావనుకో, రేపు నీ నెత్తినెక్కి కూర్చుంటుంది, నీ ఇష్టం. అంజలి ఇంతలోనే నిద్రలేచి ఇలా అంటుంది.
నేనేమి నెత్తినెక్కి కూర్చున్నాను, ఇంట్లో పని మొత్తం చేసిన తర్వాత మళ్ళీ పడుకున్నాను.
ఆ మాట వినగానే అతను ఆశ్చర్యపోతాడు.
అవునరా, నేను కూడా నీలాగే ఆశ్చర్యపోయా. పొద్దున్న నాలుగు గంటలకు నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి జల్లి ముగ్గు పెట్టి ఇంట్లోనే శుభ్రం చేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసి తర్వాత మా ఇద్దరు కాఫీలు పెట్టించి వంట కూడా సిద్ధం చేసేసిందిరా. నేనెప్పుడు ఎంత తొందరగా పనిచేసే వాళ్ళని చూడలేదు అసలు. మరి అంజలినా మజాకా? అత్తయ్య, నేను పొలం వేయాలనుకుంటున్నాను అత్తయ్య, మీరు నాకు సహాయం చేస్తారా? తప్పకుండా చేస్తామమ్మా, దాందే ఉంది.
సరిపోయారిద్దరు. నాకు డౌటు, అసలు నువ్వు పట్నంలో చదువుకున్న అమ్మాయివేనా? చిటికలో ఇన్ని పనులు చేసి మళ్ళీ ఏదో చెప్తుంటే నాకు ఆశ్చర్యంగానే ఉంది
మీ అనుమానాలన్నీ పక్కన పెట్టి నన్ను మన పొలం దగ్గరికి తీసుకుని వెళ్ళండి. ఆడ తీసుకెళ్లేదేంటమ్మా, నేను తీసుకెళ్తాను పదా.
అని శకుంతల అంటుంది. ఇక ఇద్దరు కూడా పొలానికి వెళ్తారు.
అత్తయ్య, ఇక్కడ నేను మామిడి తోట వేయాలనుకుంటున్నాను. మంచిదే కదమ్మా ఏత్తే, నేను నీకు సహాయం చేస్తానన్నానుగా.
ఆ మాటతో తను కూడా సరే అంటుంది. అనుకున్నట్టుగానే మామిడి తోటను వేసి పంటని బాగా పండిస్తుంది. అది చూసి అత్తగారు చాలా సంతోషపడుతూ పట్నం కోడలు ఎంత గొప్ప కార్యం చేసిందో చూడండంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో పిలుస్తూ ఉండటం, దాంతో ఒక్కసారిగా నిద్రలేస్తుంది అత్తగారు.
ఏంటి ఇదంతా కల? నా కోళ్ళెక్కడా?
అని అనుకుంటూ ఉండగా బయట నుంచి నిజంగానే కేకలు వినబడుతూ ఉంటాయి.
అత్తయ్య త్వరగా బయటికి రండి, రండి అత్తయ్య, ఈ కంపు భరించలేకపోతున్నాను.
ఆ కేకలు విన్న శకుంతల పరుగు పరుగున బయటకు వెళ్తుంది. అంజలి శరీరమంతా బురదుంటుంది. అది చూసి ఆశ్చర్యపోతూ
ఏమైందమ్మా అంజలి, ఏంటి బురదంతా? ఏం లేదు అత్తయ్య, నాకు ఉదయాన్నే జాగింగ్ చేసే అలవాటు ఉంది కదా, అలాగే ఈ బట్టలతో బయటికి జాగింగ్ చేద్దామని వెళ్ళాను. వీధి కుక్కలు నా వెంట పడ్డాయి. నేను వాటి నుంచి తప్పించుకోవడం కోసం పరిగెత్తాను. ఇంతలో అక్కడే ఉన్న మురుగుంట్లో పడిపోయాను.
అని జరిగిన విషయం అంతా చెప్తుంది అంజలి.
వెంటనే శుభ్రం చేసుకో పో అమ్మా. నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి అత్తయ్య, నాకు హీటర్ వేయండి. వేడి నీళ్ళ కోసం హీటర్ వేయమంటున్నావా? అది మన ఇంట్లో లేదుగా, అబ్బాయితో తెప్పిత్తాలే గాని కట్టెల పొయ్యి మీద నీళ్లు పెడతాను, తొందరగా పోసుకుంది గాని.
అందుకు అంజలి సరే అంటుంది. కొంత సమయం తర్వాత తను స్నానం చేసి బట్టలేసుకుని బయటకు వస్తుంది. ఆ పొట్టి పొట్టి బట్టలు చూసిన అత్తగారు
అమ్మా, ఇట్ట పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం వల్ల కుక్కలు ఎంట పడతాయమ్మా. పైగా ఇంట్లో చూసే వాళ్ళకు కూడా బాగోదు, బయట చూసే వాళ్ళకి బాగోదు.
నాకు ఇవే కంఫర్టబుల్గా ఉంటాయి అత్తయ్య. అయినా మేము రేపు వెళ్ళిపోతాం కదా, మళ్ళీ కొత్త బట్టలు ఎందుకు కొనడం? వెళ్ళిపోతారా
అని ఆశ్చర్యంగా అడుగుతుంది. Anjali అవును అని సమాధానం చెప్తూనే అత్తగారితో ఇలా అంటుంది
అత్తయ్య? నాకు ఒక కాఫీ తీసుకురండి. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి పూరి లాంటివి అసలు వద్దు, నేను ఓట్స్ తింటాను. అవన్నీ ఇక్కడ ఉంటాయా లేదా నాకు తెలియదు కదా, అందుకే నాతో పాటు తెచ్చుకున్నాను. కాఫీతో పాటు ఒక గ్లాస్ మిల్క్ కూడా ఇవ్వండి చాలు. అలాగే లంచ్ కోసం ఒక మెనూ చెప్తాను, అవి చేసేయండి. ఇక నైట్ డిన్నర్ కోసం ఏంటనేది ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత చెప్తాను.
అంటూ తనకి కావాల్సినవన్నీ లిస్టు చెప్తూ ఉంటుంది.
ఇవన్నీ నాకు తయారు చేయడం రాదమ్మా. అయితే హోటల్ నుంచి తెప్పించండి అత్తయ్య.
అందుకు ఆమె సరే అంటుంది
నాకు వచ్చిన కల నిజమైతే ఎంత బాగుండో, దానికంత రివర్స్లో జరుగుతుంది. ఆయన ఎట్టా అంటే వాళ్ళు ఎక్కడికంటే ఆ పట్నంలో ఉండడమే మంచిది.
అని అనుకొని జరిగిందంతా కొడుకు అరుణ్తో చెప్తుంది. అతను పెద్దగా నవ్వుకుంటూ, అమ్మా నీకొచ్చింది కల, అది కలే, అది ఈ జన్మలో నెరవేరదు. సరేగాని నేను అంజలిని తీసుకొని ఈరోజే వెళ్ళిపోతానులే. అప్పుడు శకుంతల ఎందుకు అని అడుగుతుంది. తనకిక్కడ ఉండటం ఇష్టం లేదంటమ్మా, సిటీలో అలవాటు పడ్డ అమ్మాయి కదా, ఇక్కడ అసలు ఉండలేకపోతుంది. పైగా పొద్దున్న జరిగిందిగా ఆ ఇన్సిడెంట్, దానికి బాగా భయపడిపోయింది. అందుకు శకుంతల సరే మీ ఇష్టం అయితే అని అంటుంది. కొంత సమయం తర్వాత భార్యాభర్తలిద్దరూ కూడా అక్కడి నుంచి పట్టణానికి వెళ్ళిపోతారు. పాపం అత్తగారు దిగులు పడిపోతూ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, ఈ పట్నం పిల్లలకి పల్లెటూరి విలువ తెలియటం లేదు. పల్లెటూరులో గడిపిన వాళ్ళు పట్నంలో ఉండలేరు, పట్నంలో గడిపిన వాళ్ళు పల్లెటూళ్లలో ఉండలేరు. ఈ విధంగా అత్తగారు భావించి అలా ఉండిపోతుంది.